శ్రోతలకు నమస్కారం. ఇప్పుడు నేను ఆశపోతు మంగలి అనే ఒక చక్కని నీతి కథను చదివి వినిపించబోతున్నాను. మీకు కనుక నేను చదివి వినిపించే కథలు నచ్చినట్లయితే ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోని వారు నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. ఇంకా కథలోకి వెళ్దాం. ఒకానొకప్పుడు ఒక పట్టణంలో శివశరణుడు అనే వర్తకుడు నివసిస్తూ ఉండేవాడు. అతడు వ్యాపారంలో లాభాపేక్ష కంటే ఇతరులకు సహాయం చెయ్యటంలోనే ఎక్కువ శ్రద్ధ కనబరిచేవాడు. మంచివాడు, సాధుజనుల పట్ల అభిమానం కలవాడు. తన ఇంటికి వచ్చిన అతిథులను ఏనాడు వట్టి చేతులతో పంపేవాడు కాదు. దానశీలి. అయితే ఇన్ని సద్గుణాల వలన అతని ఆస్తిపాస్తులు అన్నీ కరిగిపోయాయి. చాలా ఇబ్బందులు పడుతున్నాడు. అయినప్పటికీ తన పద్ధతులను ఏమాత్రం మార్చుకోలేదు. ఒకనాడు శివశరణుని ఇంటికి కొందరు సాధువులు వచ్చారు. సుదూర ప్రాంతం నుండి వచ్చిన వారికి సకల ఉపచారాలు తన శక్తి కొద్దీ చేశాడు శివశరణుడు. ఆ సాధులలో ఒక ఆయన అతని పరిస్థితి గ్రహించాడు. వారు అతని ఇంటిని వదిలి వెళ్ళిపోయే సమయంలో ఆయన శివశరణుని పిలిచి, నాయనా, నీ ధర్మబుద్ధి ప్రశంసనీయం. ఒకసారి నువ్వు ఉచ్చస్థితిలో ఉన్నప్పుడు వచ్చాను. అప్పుడు ఏ విధంగా ప్రవర్తించావో నేడు బీదరికంలో ఉండి కూడా నువ్వు అలాగే ప్రవర్తిస్తున్నావు. నువ్వు శివాలయానికి వెళ్ళి శివనామ జపం చెయ్యి, నీకు శుభం కలుగుతుంది అని చెప్పి ఆశీర్వదించి వెళ్ళారు వారు. శివశరణుడికి ఆ సాధువు చెప్పిన మాటలపై గురి కుదిరింది. ఆసక్తి కూడా కలిగింది. ఒకనాడు ఎవరికీ చెప్పకుండా ఊరి వెలుపల ఉన్న శివాలయానికి చేరుకున్నాడు. శివాలయం అపరిశుభ్రంగా ఉంది. దానిని శుభ్రం చేసి తాను కూడా శుచి అయి శివనామస్మరణ చేస్తూ కూర్చున్నాడు. అతను ఆ విధంగా శివస్మరణలో మునిగిపోయాడు. అన్నపానాదులు మర్చిపోయాడు. కనీసం స్నానం కూడా చేయలేదు. భక్తిలో మునిగిపోయాడు. ఆ విధంగా శివశరణుడు నలభై పగళ్ళు నలభై రాత్రులు శివనామస్మరణ చేశాడు. నలభై రోజులు అతనికి ఇల్లు కానీ భార్యాబిడ్డలు కానీ గుర్తుకు రావటం లేదు. అంతగా దీక్షా భక్తిలో మునిగిపోయాడు. చివరికి నలభైవ రోజు ఒక వింత జరిగింది. శివశరణునికి ఆశ్చర్యం కలిగించేటట్లు శివలింగం నుంచి దివ్యమైన కాంతులు వెలువడ్డాయి. పైగా శివలింగం నుంచి మాటలు కూడా వినపడ్డాయి. శివశరణుడు చేతులు జోడించి నిలబడ్డాడు. అప్పుడు శివలింగంలో నుండి, నాయనా శివశరణుడా, నీ నిశ్చల భక్తికి మెచ్చుకున్నాను. తరిగిపోయిన నీ సంపదలు తిరిగి లభించే మార్గం చెబుతాను, శ్రద్ధగా విను. వెళ్ళు, వెళ్ళి నదిలో శుచిగా స్నానం చెయ్యి. అక్కడి నుంచి తడిబట్టలతోనే ఇంటికి వెళ్ళు. ప్రధాన ద్వారం గుండా లోనికి వెళ్ళు. అప్పుడు ఒక భిక్షగాడు నీ ఇంటి వాకిట్లోకి వస్తాడు. ఒక పెద్ద దుడ్డుకర్రను తీసుకుని దానితో ఒక్క వేటుతో అతని తల పగలకొట్టు. ఆ తరువాత అతను కింద పడి చనిపోతాడు.
నువ్వు అతనిని తాకితే అతను బంగారంగా మారిపోతాడు. దానితో నీ దరిద్రం తీరిపోతుంది అని వినిపించాయి. శివశరణుడు దైవాజ్ఞ ప్రకారం శుచి అయి తడిబట్టలతో ప్రధాన వాకిటిలో నుండి లోపలికి వెళ్ళాడు. అప్పుడే ఒక భిక్షగాడు శివశరణుని ఇంటికి వచ్చాడు. ఆలయంలో శివుడు చెప్పిన ప్రకారం శివశరణుడు ఒక పెద్ద దుడ్డుకర్రను తీసుకుని ఒకే ఒక దెబ్బతో ఆ బిచ్చగాడి తల పగలగొట్టాడు. పడిపోయిన భిక్షగాని శిరస్సును తాకాడు. ఆశ్చర్యం కలిగించేటట్లుగా అతను బంగారంగా మారిపోయాడు. దానితో శివశరణుని దారిద్ర్యం తీరిపోయింది. యథావిధిగా పుణ్యకార్యాలు చేస్తూ జీవనం గడపసాగాడు. అయితే సకల సంపదలను పోగొట్టుకున్న శివశరణుడు మళ్ళీ అకస్మాత్తుగా ధనవంతుడైన విషయం ఎవరికీ అంతుచిక్కలేదు. కానీ శివశరణుని విషయం పూర్తిగా తెలిసినవాడు ఒకడున్నాడు. అతడి పేరు బుద్ధినాయి. అతడు గ్రామంలోని వారందరికీ క్షురకర్మలు చేస్తూ ఉంటాడు. అతడు ప్రతిరోజు శివశరణుని ఇంటికి వచ్చి అతనికి క్షవరం చేసి వెళ్ళేవాడు. ఒకనాడు యథాప్రకారం క్షవరం చేయటానికి రాగా శివశరణుడు కనిపించలేదు. దానితో అతని కోసం అంతటా వెతికాడు. ఊరి బయట శివాలయంలో శివశరణుడు శివనామస్మరణ చేస్తూ కనిపించాడు. ఆ తరువాత అతని కోసం బుద్ధినాయి కూడా శివాలయానికి వెళ్తూ ఉండేవాడు. కొన్ని రోజులు గడిచాక శివశరణుడు కళ్ళు తెరిచి శివాలయం బయటకు వచ్చాడు. బుద్ధినాయి అతనికి తెలియకుండా అన్నీ చాటుగా గమనిస్తూనే ఉన్నాడు. శివశరణుడు నదిలో స్నానం చేసి తడి బట్టలతో ఇంటికి చేరటం, ఆ తరువాత ఇంటికి వచ్చిన భిక్షగాడి తలపై దుడ్డుకర్రతో మోది తల పగలకొట్టటం, అతని తలను తాకటంతో భిక్షగాడు బంగారంగా మారటం, శివశరణుడు దరిద్రం పోయి ధనవంతుడవటం అన్నీ చాటు నుంచి చూసిన బుద్ధినాయికి తను కూడా గొప్పవాడుగా మారాలని అనిపించింది. బుద్ధినాయి కూడా శివాలయానికి చేరి శివనామస్మరణ చేశాడు. తరువాత నది వద్దకు వెళ్ళి స్నానం చేశాడు. తడి బట్టలతో ఇంటికి చేరాడు. అంతకుముందే ఒక దుడ్డుకర్రను తలుపుచాటుగా సిద్ధంగా ఉంచుకున్నాడు. ఇంతలో ఒక భిక్షగాడు బుద్ధినాయి ఇంటికి వచ్చాడు. బుద్ధినాయి వెనక ముందు చూడక ఒకే ఒక దెబ్బతో భిక్షగాని తల పగలగొట్టాడు. రక్తం వరదలా పారింది. భిక్షగాడు కుప్పకూలిపోయాడు. బుద్ధినాయి అతని వద్దకు పోయి భిక్షగాని తలను చేతితో తాకాడు. అయినప్పటికీ భిక్షగాడు బంగారంగా మారలేదు. ఇంతలో ఈ దృశ్యాన్ని రాజభటులు దూరం నుంచి చూశారు. వారు పరుగు పరుగున అక్కడికి చేరుకున్నారు. నేల మీద చచ్చిపడి ఉన్న భిక్షగానిని చూశారు. చేతిలో దుడ్డుకర్రతో నిలబడిన బుద్ధినాయిని చూసి వెంటనే అతనిని బంధించారు. అతనిని హత్యానేరంపై మహారాజు ముందు హాజరుపరిచారు. బుద్ధినాయి తాను ఆ హత్యను కావాలని చెయ్యలేదని మొరపెట్టుకున్నాడు. పైగా శివశరణుడు కూడా ఇదే విధంగా చేశాడని, అందువలన అతను ధనవంతుడయ్యాడని చెప్పాడు. మహారాజు అతని మాటలు నమ్మలేదు. ఇలాంటి వింతలు ఎక్కడా జరగవు అని చెప్పి బుద్ధినాయికి కారాగారవాస శిక్ష విధించాడు.
పరులు సంపన్నులుగా మారటం చూసి ఆశపడిన ఆశపోతు మంగలికి తగిన శాస్తి జరిగింది కదా. అందుకే ఇతరుల సంపదలపై ఆశపడకూడదు. ఈ కథ ఇంతటితో సమాప్తం. నమస్కారం.